శాంతి. 18/9/1969. బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. త్రినేత్రి, త్రికాలదర్శి మరియు త్రిలోకనాథులుగా అయ్యేటందుకు యుక్తులు. ఆకర్షణ మూర్తి అవ్వాలి అంటే ఏం చేయాలి? ఈ సమయంలో ఏ సర్వీసు మిగిలి ఉంది? దేహ అభిమానంలోకి రావడానికి కారణం ఏమిటి? దేహం యొక్క ఆకర్షణ ఆకర్షించకుండా ఏ ధ్యాస పెట్టుకోవాలి? ఈ విషయాలన్నీ బాప్దాదా ఈ మురళిలో తెలియజేశారు. ఎవరిని చూస్తూ ఉన్నారు? ఆకారాన్న లేక అవ్యక్తాన్ని చూస్తున్నారా? ఒకవేళ మీ యొక్క లేక ఇతరుల ఆకృతి చూడకుండా శరీరాన్ని అవ్యక్తాన్ని చూస్తే ఆకర్షణ మూర్తి అవుతారు. ఒకవేళ ఆకృతిని చూస్తే ఆకర్షణ మూర్తి అవ్వరు. ఆకర్షణ మూర్తి అవ్వాలి అంటే ఆకృతిని చూడకండి. ఆకృతిలో ఉన్న ఆకర్షణ రూపాన్ని చూడడం ద్వారానే ఈ దేహంలో ఉండే ఆత్మను మీ నుండి మరియు ఇతరుల నుండి ఆకర్షణ ఉంటుంది. ఈ సమయంలో ఇదే అవ్యక్త సర్వీస్ మిగిలి ఉంది. వ్యక్తంలోకి ఎందుకు వచ్చేస్తూ ఉన్నారు? దీనికి కారణం ఏమిటి? అవ్యక్తంగా అవ్వడం మంచిగా కూడా అనిపిస్తుంది, అయినప్పటికీ వ్యక్తంలోకి ఎందుకు వస్తున్నారు? వ్యక్తంలోకి రావడం ద్వారా బయట సంకల్పాలు వస్తాయి మరియు వ్యర్థ కర్మ జరుగుతుంది దేహ భావనతో ఉంటే. వ్యక్తం అంటే దేహం. వ్యక్తం నుండి అవ్యక్తం అవ్వటంలో ఎందుకు కష్టం అనిపిస్తుంది? వ్యక్తంలోకి త్వరగా వస్తున్నారు, అవ్యక్తంలో కష్టంతో స్థిరమవుతున్నారు. దీనికి కారణం ఏమిటి? మర్చిపోతున్నారు. ఎందుకు మర్చిపోతున్నారు? దేహ అభిమానం ఎందుకు వచ్చేస్తుంది? తెలుసు మరియు అనుభవం కూడా చేసుకున్నారు. వ్యక్తంలో మరియు అవ్యక్తంలో తేడా ఏమిటి? నష్టము మరియు లాభం ఏమిటి? ఇవన్నీ తెలిసాయి. ఎప్పుడైతే మీరు స్మృతిలో కూర్చుంటున్నప్పుడు దేహ అభిమానము నుండి ఆత్మ అభిమాని స్థితిలో ఎలా స్థితులు అవుతున్నారు? ఏమంటారు? విషయాలు చాలా సహజమైనవి. మీరందరూ చెప్పినవన్నీ పురుషార్థానికి సంబంధించినవే, కానీ తెలుసుకున్నారు మరియు అంగీకరిస్తూ కూడా దేహ అభిమానంలోకి రావడానికి కారణం ఇదే. దేహం యొక్క ఆకర్షణ ఉంటుంది. ఈ ఆకర్షణ నుండి దూరంగా వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఏదైనా ఆకర్షణ వస్తువు ఉంటే దూరం నుండి దాని ఆకర్షణ ఉంటుంది. ఆ ఆకర్షణను తొలగించటానికి ఏం చేస్తారు?
అయస్కాంతం స్వతహాగానే తన వైపు ఆకర్షిస్తుంది. మీరు ఆకర్షణ నుండి దూరం చెయ్యాలి అంటే ఏం చేస్తారు? ఏదైనా వస్తువు స్వతహాగానే దానిని ఆకర్షిస్తుంది. మీరు ఆ వస్తువును దాని నుండి దూరం చేయాలి అంటే ఏం చేస్తారు? వాటిని దూరం చేస్తారు, లేక వాటి మధ్యలో ఆకర్షించని వస్తువును పెడతారు. ఇలా రెండు రకాలుగా ఉంటుంది. దూరమైనా చేస్తారు, లేక రెండింటి మధ్యలో ఆకర్షణ కలగకుండా ఉండడానికి మరో వస్తువును పెడితే అవి దూరం అవుతాయి. అలాగే ఈ దేహ అభిమానము లేదా వ్యక్త భావము అనేవి కూడా అయస్కాంతం వలె స్వతహాగానే ఆకర్షిస్తాయి. వద్దనుకున్నా వచ్చేస్తాయి. మరి మధ్యలో ఏం పెడతారు? స్వయాన్ని తెలుసుకోవడానికి ఏమి అవసరం? దాని ద్వారా స్వయాన్ని మరియు సర్వశక్తివాన్ బాబాను పూర్తిగా తెలుసుకోగలరు. ఒకే మాట, స్వయాన్ని మరియు సర్వశక్తివాన్ బాబాను పూర్తిగా తెలుసుకోవడానికి నియమం కావాలి. నియమాన్ని మర్చిపోయినప్పుడు స్వయాన్ని మరియు సర్వశక్తివాన్ తండ్రిని కూడా మర్చిపోతారు. సోమరితనము లేదా పాత సంస్కారం కూడా ఎందుకు వస్తున్నాయి? ఏదో ఒక నియమాన్ని మర్చిపోతున్నారా? నియమం ఏదైతే ఉందో అది స్వయాన్ని సర్వశక్తివంతుడైన బాబాకు సమీపంగా తీసుకొస్తుంది. ఒకవేళ మీరు పాటించే నియమంలో లోపం ఉంటే స్వయం మరియు సర్వశక్తివంతుని కలయికలో లోపం ఉంటుంది, తండ్రిని కలవలేరు. మధ్య పెట్టుకోవాల్సినటువంటిది నియమం. ఏదో ఒక నియమాన్ని వదిలేసినప్పుడే ఈ స్మృతి కూడా పాడవుతుంది. ఒకవేళ నియమం మంచిగా ఉంటే, స్వస్థితి మంచిగా ఉంటే అన్ని విషయాలు మంచిగా అవుతాయి. ఈ దేహం యొక్క ఆకర్షణ ఏదైతే ఉందో అది మాటి మాటికి తన వైపు ఆకర్షితం చేస్తుంది. కనుక దాని మధ్యలో ఈ నియమం పెట్టుకుంటే ఈ దేహం యొక్క ఆకర్షణ ఆకర్షించదు. దీని కొరకు మూడు విషయాలు గమనంలో ఉంచుకోవాలి. ఒకటి స్వయం ఆత్మ యొక్క స్మృతి, రెండవది నియమం, మూడవది సమయం. ఈ మూడు విషయాలు స్మృతిలో ఉంటే ఎలా అవుతారు? త్రినేత్రి, త్రికాలదర్శి, త్రిలోక్నాథ్. సంగమయుగం యొక్క మీ టైటిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ లభిస్తాయి. స్వయాన్ని తెలుసుకోవడం ద్వారా సర్వశక్తివంతుడు మధ్యలో వచ్చేస్తారు. కనుక ఈ మూడు విషయాలపై ధ్యాస ఉంచండి. ఏదైనా చిత్రాన్ని చూస్తూ ఉన్నా అంటే శరీరాన్ని, ఆ శరీరాన్ని చూడకండి. చిత్రం లోపల, శరీరం లోపల ఏదైతే చైతన్యం ఆత్మ ఉందో దానిని చూడండి. మరియు ఆ చిత్రానికి ఏదైతే చరిత్ర ఉందో, గొప్పతనం, గుణాలు ఆత్మలో, ఆ చరిత్రలను చూడండి. చైతన్యము, ఆత్మ మరియు చరిత్రను చూస్తే చరిత్ర వైపు ధ్యాస వెళ్ళడం ద్వారా చిత్రము అంటే దేహాభిమానం నుండి దూరం అవుతారు.
ఒక్కొక్కరిలో ఏదో ఒక చరిత్ర తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే బ్రాహ్మణ కుల భూషణులే చరిత్రవంతులు. కేవలం ఒక బాబా చరిత్రయే కాదు, బాబా వెంట ఎవరైతే సహాయకారులయ్యారో వారి ప్రతి నడవడిక కూడా ఒక చరిత్రనే. కనుక చరిత్రను చూడండి మరియు చైతన్యము లేక విచిత్రాన్ని చూడండి, చిత్రం లేనటువంటి ఆత్మను. చరిత్ర మరియు విచిత్రం ఈ రెండింటిని చూస్తే దేహ ఆకర్షణ ఏదైతే ఆకర్షిస్తుందో అది దూరం అయిపోతుంది. వర్తమాన సమయంలో ఇదే ముఖ్య పురుషార్థం ఉండాలి. మేము మారిపోయాము అంటారు. అయితే ఈ విషయాలన్నీ మారిపోవాలి, కానీ మరలా పాత సంస్కారాలు, పాత విషయాలు ఎందుకు? మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి మొదట ఏదైతే ఈ భావం ఉందో ఈ భావం మారితే దేహభావం అన్ని విషయాలు మారిపోతాయి. ఆసక్తిలోకి వచ్చేస్తున్నారు కదా, కనుక ఆసక్తికి బదులు మిమ్మల్ని మీరు శక్తిగా భావిస్తే ఆసక్తి సమాప్తి అయిపోతుంది. శక్తిగా భావించకపోతే అనేక రకాల ఆసక్తులు వస్తాయి. ఈ దేహం యొక్క లేక దేహ పదార్థాల యొక్క ఏదైనా ఆసక్తి ఉత్పన్నమైతే నేను శక్తిని అని స్మృతిలో ఉంచుకోండి. శక్తిలో మరల ఆసక్తి ఎక్కడ ఉంది? ఆసక్తి కారణంగా ఆ స్థితిలోకి రాలేకపోతున్నారు. కనుక ఆసక్తిని సమాప్తి చేయండి. దీని కొరకు నేను శక్తిని అని ఆలోచించండి. మాతలకు విశేషంగా ఏం విఘ్నం వస్తుంది? మోహం బాబా అన్నారు. మోహం ఏ కారణంగా వస్తుంది? మోహము నాది, నా వారు అనే దాని ద్వారా వస్తుంది. కానీ మీ అందరి ప్రతిజ్ఞ ఏమిటి? ఆదిలో మీరందరూ బాబా దగ్గరకు వచ్చినప్పుడు మీ అందరి ప్రతిజ్ఞ ఏమిటి? నేను నీ వాడిని కనుక అన్నీ నీవే బాబా. మొదటి ప్రతిజ్ఞ ఇదే కదా. నేను కూడా నీ వాడిని మరియు నావన్నీ నీవే. మరలా నాది ఎక్కడి నుండి వచ్చింది? నీది అనే దానిని నాది అనే దానిలో కలిపేస్తూ ఉన్నారు. దీని ద్వారా మొదటి ప్రతిజ్ఞయే మర్చిపోయినట్లు రుజువు అవుతుంది. మొట్టమొదటి ప్రతిజ్ఞ ఇదే చేశారు కూడా. ఏమి చెప్తారో, ఏమి చేయిస్తారో, ఏమి తినిపిస్తారో, ఎక్కడ కూర్చోబెడతారో మీరు అదే చేస్తాం బాబా అన్నారు. ఇక్కడ ప్రతిజ్ఞ ఏమిటి? బాబా మిమ్మల్ని అవ్యక్తవతనంలో కూర్చోబెడుతున్నారు. మరి మీరు వ్యక్తవతనంలోకి ఎందుకు వచ్చేస్తూ ఉన్నారు? ప్రతిజ్ఞను సరిగా నిలబెట్టుకోవడం లేదు. ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చుంటాము అని ప్రతిజ్ఞ చేశారు. మరి బాబా వ్యక్తవతనంలో కూర్చోండి అని చెప్పలేదు. వ్యక్తంలో ఇక్కడ ఉంటూ కూడా అవ్యక్తంలో ఫరిస్తా లోకంలో ఉండండి అని చెప్తారు. మొట్టమొదటి లెసనే మర్చిపోతే ఇక ఏమి ట్రైనింగ్ అవుతారు? ట్రైనింగ్లో మొదటి పాఠం పక్కా చేయించండి. ఏ ప్రతిజ్ఞ చేశానో దానిని నిలుపుకొని చూపిస్తాను అనేది స్మృతి ఉంచుకోండి. ఏ మాతలైతే ట్రైనింగ్కి వచ్చారో వారందరూ సమర్పణ అయిపోయారా? ఎప్పుడైతే సమర్పణ అయిపోయారో ఇక మోహం ఎక్కడి నుండి వచ్చింది? ఏదైనా కాలిపోయి సమాప్తి అయిపోతే మరలా దానిలో ఏమైనా మిగిలి ఉంటుందా? ఏది ఉండదు. ఒకవేళ ఏదైనా మిగిలి ఉంది అంటే నిప్పు పెట్టారు కానీ పూర్తిగా కాలలేదు, చనిపోయాయి కానీ అంటించలేదు. రావణుణ్ణి కూడా మొదట చంపుతారు, తర్వాత కాలుస్తారు, మరజీవ అయ్యారు. కానీ ఒకేసారి కాలిపోయి బూడిదవ్వలేదు. సమర్పణ యొక్క అర్థం చాలా గుహ్యమైనది. నాది అనేది ఏది ఉండకూడదు. సమర్పణం అవ్వడము అంటే తనువు, మనస్సు, ధనము అన్నీ సమర్పణం చేయాలి. మనస్సు అర్పణ చేసేస్తే ఇక ఆ మనస్సు అనుసారంగా సంకల్పాలు ఎలా వస్తాయి? తనువు ద్వారా వికర్మ ఎలా చేస్తారు? మరియు ధనాన్ని కూడా వికర్మ లేదా వ్యర్థ కార్యాలలో ఎలా ఉపయోగిస్తారు? దీని ద్వారా ఇచ్చి మరలా తీసేసుకుంటున్నారు అని రుజువు అవుతుంది. తనువు, మనస్సు, ధనం ఇచ్చేశారు కనుక మనస్సులో ఏమి నడిపించాలి? దీనికి కూడా శ్రీమతం లభించింది. తనువు ద్వారా ఏం చెయ్యాలి? ఈ శ్రీమతం కూడా లభించింది. ధనం ద్వారా ఏం చెయ్యాలి అనేది కూడా తెలుసు. ఎవరికి ఇచ్చేశారో తండ్రికి వారి మతం పైనే నడవాలి, వారి అభిప్రాయం ప్రకారంగా. ఎవరైతే మనస్సు ఇచ్చేశారో వారి స్థితి ఎలా ఉంటుంది? మన్మనాభవ. వారి మనస్సు అక్కడే తగులుకొనే ఉంటుంది. ఈ మంత్రాన్ని ఎప్పుడూ మర్చిపోరు. ఎవరైతే మన్మనాభవ అయ్యారో వారిలో మోహం ఉంటుందా? మోహజీత్ అవ్వటానికి మీ ప్రతిజ్ఞ జ్ఞాపకం ఉంచుకోండి. ఈ ట్రైనింగ్ నుండి వెళ్ళేటప్పుడు ఏ ముద్ర వేయించుకొని వెళ్తారు? మోహజీత్ అనే ముద్ర వేయించుకుంటే ఆ పోస్ట్ గమ్యానికి చేరుకుంటుంది. ఒకవేళ ముద్ర సరిగా లేకపోతే గమ్యానికి చేరుకోరు. అందువలన తప్పకుండా మోహజీత్ అనే ముద్ర వేయించుకునే వెళ్ళాలి. ఈ మాతలని మరలా సమర్పణ సమారోహం చేస్తాను. ఎవరైతే ఈ ముద్ర వేసుకుంటారో వారినే పిలుస్తాను. మోహజీత్ అయిన వారి సమ్మేళనం చేస్తాను. అందువలననే త్వరగా తయారైపోండి. అచ్చా, ఓం శాంతి.